గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది వైజాగ్ ఎంపీ పరిధిలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్ల గురించి. విశాఖ ఈస్ట్ వైసీపీ నుంచి ఎంవి సత్యనారాయణ ఇప్పుడు ఎంపీగా ఉన్న వ్యక్తి పోటీ చేస్తారు. అట్లానే టీడీపీ నుంచి వెలగపూడి రామకృష్ణ బాబు గారు పోటీ చేస్తారు. అది ఎక్కువగా టీడీపీగా అవకాశం ఉంటుంది. అట్లానే విశాఖ వెస్ట్ పీజీవీఆర్ నాయుడు గారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, ఆయనే పోటీ చేస్తారు. అలాగే వైసీపీ నుంచి మళ్ళీ విజయ్ ప్రసాద్ గారు లాస్ట్ టైం అడిగారు, ఆయనకి ఇస్తారో మరి వేరే వాళ్ళకి ఇస్తారో చూడాలి. అక్కడ పోటీ ఉంది వైసీపీ నుంచి. అట్లనే విశాఖ నార్త్ అక్కడ వైసీపీ నుంచి కేకే రాజు గారు ఉన్నారు. అక్కడ గంటా శ్రీనివాసరావు గారు భీమిలి వెళ్తున్నారు కాబట్టి అక్కడ బీజేపీకి విష్ణుకుమార్ రాజు గారికి ఇచ్చే అవకాశం ఉంది పొత్తులో భాగంగా. అలాగే విశాఖ సౌత్ టీడీపీ నుంచి గణబాబు గారు, వైసీపీ నుంచి వాసుపల్లి గణేష్ గారు ఉండే అవకాశం ఉంది. అలాగే శృంగారపురం నుంచి కోళ్ళ లలిత కుమారి గారు, అలాగే గంప కృష్ణ గారు, వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు. మరి టీడీపీ ఎవరికి ఇస్తారన్నది వేచి చూడాలి. అలాగే వైసీపీ నుంచి కనబందుల పోటీ చేస్తున్నాడు. అక్కడ రఘురాజు గారు ఆయన కూడా వర్గాలు మెయింటైన్ చేస్తున్నారు, ఆయనకి టికెట్ ఇవ్వద్దని. అట్లనే వెలమ కార్పొరేషన్ చైర్మన్ గారు నక్కల నాయుడు గారు కూడా అక్కడ గ్రూప్స్ ఉన్నాయి కాబట్టి వైసీపీ అక్కడ చూడాలి ఎవరికి టికెట్ ఇస్తుందో. అట్లనే భీమిలి గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తారు. అలాగే ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు వైసీపీ నుంచి పోటీ చేస్తారు. అలాగే గాజువాక పల్లా శ్రీనివాసరావు టీడీపీ నుంచి, అలాగే వీటుకూరు రామచంద్ర గారు వైసీపీ నుంచి, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నుంచి పోటీ చేయరు, ఎందుకంటే ఆయన భీమవరం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది, లేదా తిరుపతి. అలాగే ఎంపీ పరిధిలో ఉన్న భరత్ గారు, లేదా బీజేపీ అలయన్స్ అయిందంటే బీజేపీకి వెళ్ళే అవకాశం ఉంది. ఈ సీటు బీజేపీ అడిగే అవకాశం ఉంది, ఎందుకంటే 2014లో హరిబాబు గారు ఇక్కడ నుంచి పోటీ చేశారు కాబట్టి ఆయన కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆయన గవర్నర్ గారు చేస్తున్నారు కాబట్టి అక్కడ బీజేపీ అడిగే అవకాశం ఉంది. అలాగే వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తారు. ఈ సీటు కూడా ఎక్కువగా టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా టీడీపీ జనసేన బీజేపీకి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే ఈ మొత్తం నియోజకవర్గాల్లో ఎక్కువగా టఫ్ ఫైట్ అన్నది ఏమీ లేదు వైసీపీకి, ఎక్కువగా టీడీపీకి జనసేన బీజేపీకి ఎక్కువ అవకాశం ఉంది. నార్త్ నుంచి బీజేపీ క్యాండిడేట్ విష్ణు కుమార్ రాజు గారు 2014లో పోటీ చేయరు. ఆయన కూడా ఈ టికెట్ మెయిన్ ఆంధ్రప్రదేశ్లో టికెట్ ఇవ్వాల్సి ఉంటే బీజేపీ ఫస్ట్ టికెట్ ఇదే అడుగుతుంది.